రైతులకంతా నమస్తేనా. ఈరోజు మనము CTM road దాకా వెళ్ళడం జరిగింది. అక్కడ చుట్టుపక్కల గ్రామాల్లో చూసుకున్నట్లయితే కనుక పంటలు, కొత్త పంటలు అనేది భారీగా అనేది వేశారన్న. ఇప్పుడిప్పుడే ప్రారంభంగా పేపర్ అనేది భారీగా వేస్తారు. మీకు ఇంకో వీడియో అనేది అప్లోడ్ చేస్తాను. ఎక్కడ చూసినా పేపర్ అనేది ఫుల్గా వేసినారన్న. మనం ఈరోజు CTM road దాకా వెళ్ళడం జరిగింది. మనం అక్కడ సురేంద్ర అనే రైతుని కలిసడం జరిగింది. ఆయన రైతు వచ్చేసి 2 ఎకరాలు సాహో టమోటా పంట అనేది వేసాడన్న. శాంపుల్ అనేది ఇంకొక 5 డేస్లో అనేది ఆయన శాంపుల్ కాయలు పీకుతాడు. మన మదనపల్లి టమాటా మార్కెట్కే సరుకు ఎత్తుకొచ్చేది. రైతు పేరు వచ్చేసి సురేంద్ర. ఇంకా ఏమైనా ఇన్ఫర్మేషన్ కావాలంటే కనుక మన మొబైల్ నెంబర్ అనేది అక్కడ వేసాము, ఆ నెంబర్కి కాల్ చేయండి. ఇంకా వీడియో నచ్చినట్లయితే కనుక లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి అన్న.
ఇట్లా కోడి ఉంటే ఏమవుతుందంటే మనం ఇక్కడ కాయలు
ఇప్పుడు చెట్టు తోటలో ఎప్పుడు పిచికారి క్లీన్ చేస్తామో అప్పుడు గ్రోతింగ్ అంతా చెట్టుకి వెళ్ళిపోతుంది.
అవును అవును. నారాయణ స్వామి, సూపర్గా అయితే తోట.
అదే తప్ప సరే.
అది వింటాను.